బాగా నీదే లేట్ ఇంకా.
దీన్ని ఫస్ట్ మన
కానీ శరత్ కానీ
సరే.
హలో కానీ సీను
డ్రాలో ఆరవ జతగా అయ్యమ్మ తలార్నాయుడు గారి ఆశీస్సులతో మునీంద్రబాబు గారు పంచలింగాల, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా కంబైన్ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జి నల్రెడ్డి గారు రాయాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కంబైన్ జత ఈ జత.
ఏ తమ్ముడు ఫోన్ డైలరా? ఫోన్ డైలర్
సీను కాడి వెళ్తే ఊర్లో కాడి
కులువ వెంకటేశ్వర్లు గుడిపాడు వాస్తవుల జత కనిపించాలి మీ జత.
కాడి కట్టుకొని రావాలా కురుమ వెంకటేశ్వర్లు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. కురువ వెంకటేశ్వర్లు జత మీరు కాడి వదిలే లోపల కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. తర్వాత కురువ అప్పాల్ గారు కూడా సిద్ధంగా రావాలి.
అది ఇన్స్టాల్ చేయాలా తమ్ముడు? ఇది ఇది గ్రీన్ కలర్లో వస్తుంది ఫోన్ డైలర్ అని. కాంటాక్ట్ డయల్ సిస్టరా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అన్నా, నువ్వు చెప్పినట్టు వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు చూడు, వెనక్కని ముందర కొడతారు చూడు.
ట్రైనింగ్ ఉండాలి దాంట్లో.
రావాలండి గ్రామంలో సంబంధించినటువంటి వెంకటేశ్వర్లు జత కురువ వెంకటేశ్వర్లు రావాలి మీ కాడి.
ఫోన్ పే డైలరా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
లేపుతాయి ఆ నెటి కాబట్టి లేపుతాయి.
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
సార్ ఆటలు కదా లేపుతాయి.
కురువ వెంకటేశ్వర్లు జత కనిపించాలి, మీ జత కనిపించడం లేదు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి పదహైదు సెకండ్లు, రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా పది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
కురువ వెంకటేశ్వర్లు కాడి దయచేసి బయలుదేరి రావాలా. వెంకటేశ్వర్లు గారు, కురువ వెంకటేశ్వర్లు ఏం సరతో చూసుకొని వాడుకో డ్రైవర్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ రావాలి. గట్టిగా చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
బరువు చూడు, బరువు కావాలి, చూస్తుంది మంచిగా చూస్తుంది. అది అవతల పోపారి ఇతల పోపారి తిరగల.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నారు. శరత్
వెంకటేశ్వర్లు గారు, కురువ వెంకటేశ్వర్లు, గుడిపాడు గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా వారి మీ కాడి రావాలా వెంకటేశ్వర్లు?
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
వేస్ట్ టైం అయితే వేస్ట్ అవుతుంది. ఆడ ఐదు సెకండ్ ఆడ ఐదు సెకండ్ ఆడ ఐదు సెకండ్ అయిపోతుంది. ఎక్కువ టైం కూడా తీసుకుంటలేదు. ఇది నాగదాం కూడా ఇది మేలు కాదా? అప్పుడు లేట్ చేసింది దాంట్లో కూడా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. కుర్వ వెంకటేశ్వర్లు, గుడిపాడు గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కనిపించాలి. ఆ ఆహా చిన్న కోడై.
బాబు ఇచ్చే కోడిచి.
కాకలేదు అయినా సరే పసులే సరే ఆటో సరే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి శరత్. మంచి హెవీ కాంపిటీషన్ జత ఈ జత కూడా.
అక్కడ చిన్న పోతే కూడా కవర్ అవుతుంది కదా, కవర్ అవుతుంది.
లే లే కవర్ అవుతుంది.
తిరిగే కాడ అంతే, అటు తిరిగే కాడ కవర్ అయిపోతుంది దానికి.
సెకండ్ల మీద ఎద్దులే
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పదే పది సెకండ్లు.
కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
రెండు వేల రెండు వందల యాభై వచ్చే రౌండ్ పదవ రౌండ్.
కొట్టర్లే కొట్టర్లే.
వెళ్ళే రౌండ్ పదవ రౌండ్
ఎవరు లేరు.
ఏడు ఎదిగి తీసుకున్న ఊరిడా
రౌండ్ పూర్తి
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత పదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న
బోయ లింగన్న గారు, గురందొడ్డి గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు.
ఫస్ట్ ఇది వస్తుంది.
వాడికి లేక అవతల ఉండదు, కొంచెం చదువు తక్కువ వచ్చే.
అంటే వాళ్ళకి రావడం ఉందా మళ్ళా?
మొత్తం ముందర ఉన్నదనే ఉండేది. ఇంకా వెనక పగ్గాలు పట్టుకున్నాడు, ముందర ఉన్నదనే వెనకున్నది ఉండదు
హలో,
అవులే.
అంతే. వాడు మూతి వంచి దెబ్బ కొద్దీ
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న బోయ లింగన్న గారి ఎడ్ల జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బోయ లింగన్న గారు సీబెలగల్ వాస్తవ్యులు. వారు జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
నాలుగు కట్టలు కావాలన్నా నీ చేతిలో ఉంది, మూడు కట్టలు కావాలన్నా నీ చేతిలోనే ఉంది. ఏ కట్టలు ఎంచుకుంటావో చూసుకో మరి.
నలభై ఐదు, నలభై నలభై
రెండో ప్రైజ్,
ఆ.
రెండోది మూడో ప్రైజా, నాలుగు వరకు
ఐదు వరకేమో, ఐదు వరకు.
వాళ్ళు నలభై ముప్పై ఇరవై పది ఐదు.
ఆ, ఇరవై, పది, ఐదు.
బోలో.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ కట్టాలి బాబా, కురువ వెంకటేశ్వర్లు జత కట్టాలి.
ఫస్ట్ ఇదే కొడతాడు, ఇదే కొడతాడు. అది పోయేటప్పుడు త్వరగా లేకుండా అవతల ఇంకా లేకుండా లేడు.
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
ఈ కురువ వెంకటేశ్వర్లు గారు మీ కార్డు రెడీగా కట్ట
బలంగా ఎవరు
మామూలు చేనులు అవి ఊరికే నవ్వులాగా అరే ట్రైనింగ్ లేదు ఏం లేవు.
మా ఊరి ట్రైనింగ్ లేకుండా కొట్టుకొచ్చింది ఫస్ట్ ప్రైజ్ కిడతలే
అవులే కొనరు కదా.
కిందలే
అవులే
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిష సమయం మూడు నిమిషములు మాత్రమే. పదకొండు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ఆ
ఈ ఫటగాడికి లేకున్నాడు సైడ్ గల వాడి సైడ్
కట్టాలి కురువ వెంకటేష్ కారు కట్టాలి. మీరు జత తీసుకురావాలి, ఇక్కడ కారు కట్టుకోవాలి. ఉత్త కారు కాదు, ఎద్దులు కట్టాలా. మళ్ళీ ఎద్దులు కట్టాలా, కారు కట్టాలా. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
అవకాశం ఉంది. శరత్ గారు మరి పుట్టింటికి వెళ్ళాలా, మరి ఇటు అత్తగారింటికి వెళ్ళాలా, మరి పుట్టింటికి రావాలా, తిరగాల అడుగుదూరం లాగితే నలభై వేల రూపాయలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయవచ్చు. సమయం ఆఖరు ఏక్ దో రెండే రెండు నిమిషములు ఉన్నది.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఫస్ట్ ఫస్ట్ కింద పడకూడదు
మొదటి స్థానం కొనసాగుతున్న జత కన్నా కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి శరత్.
మీరు ప్రస్తుత మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. నూట నలభై ఏడు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగాలి.
రెండు సెకండ్లు అంటున్నాడు.
రెండు సెకండ్ కాదు, రెండు నిమిషాలు. రెండు నిమిషాలు అనుకో.
రెండు నిమిషాలు దొరుకుతారు.
మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
సెకండ్ ఫస్ట్
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత పదహైదవ రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు. ఈ రౌండ్ లో
సరే సమానంగా ఉన్నాయి శరతు.
ఈ రౌండ్ లో నూట నలభై ఏడు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము ముప్పై సెకండ్లు మాత్రమే.
సమయం ముప్పై సెకండ్లు మాత్రమే ఉన్నది.
బాబు కర్రకావాలి.
కట్టే బాబా, ములుగటే బాబా, ములుగటే. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం పదహైదు సెకండ్లు ఉన్నది. వేస్తారు. ఆ చివరకు పడితే ప్రస్తుతానికి రెండు సమానం కావచ్చు. ఐదు సెకండ్లు ఉన్నది. సమయం రెండు సెకండ్లు మాత్రమే మిగిలింది. సమయం పూర్తయినాయి. మొదటి రెండు జతలు సమానమై ఉన్నాయి. ఆ సమానమైతే ఎట్లా చేస్తారు మళ్ళా కడతారని కాదు. మొదటి బహుమతి రెండవ బహుమతి రెండు కలిపి సరి ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తాం.
డ్రాలో ఆరవ జతగా అయ్యమ్మ తలారి నాయుడు గారి ఆశీస్సులతో మునీంద్రబాబు గారు పంచలింగాల, మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో జి నల్రెడ్డి గారు రాయపురం వారి కంబైన్ జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల కాల వ్యవధిలో పదహారు రౌండ్లు పూర్తి చేశాయి. అనగా వీరి యొక్క మొత్తం స్కోరు నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి బోయ లింగన్న గారు, మునీంద్రబాబు, జి నల్రెడ్డి గారి కంబైన్ జత సరి సమానంగా కొనసాగుతున్నారు.
కాబట్టి కురువ వెంకటేశ్వర్లు కాడి రెడీగా ఉందా?
రావాలి బాబు, ఎద్దులు పట్టుకొని కట్టాలి మీరు.